Hello అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలి అని కోరుకుంటూ మీ అంజలి మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే ఈ రోజు నేను pithala curry అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. నేను మన ఛానల్లో pithala pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, పీతల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో నేను వీడియో అయితే చేసి పెట్టానండి. ఫుల్ వీడియో 3 years back ఉంటుంది, ఒకసారి చెక్ చేసేయండి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఈ పీతల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ప్యాన్ లో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఈ పీతల్ని వేసుకొని ఇలా వేపుకోవాలండి. ఇలా వేపుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. చాలా మంది పీతల్ని ఇలా ఫ్రై చేయరు, కానీ మేమైతే ఫ్రై చేస్తామండి. అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లో పీతల్ని బాగా వేపిన తర్వాత కాస్త పసుపు కూడా వేసుకోవాలండి. ఇలా పసుపు వేసుకొని బాగా వేపుకోవాలి. ఇలా కలర్ చూసారా, ఇలా చేంజ్ అయిపోయినాయి. రెండు వైపులా తిప్పుకుంటూ వేపుకోవాలి. ఇవి వేగిపోయినాయి అండి. ఒక ప్లేట్ లో తీసుకొని పెట్టుకుందాము. ఈ ఆయిల్లోంచి పీతలన్నీ సపరేట్ చేసుకుని ప్లేట్ లో వేసుకోవాలండి. ఇలా మిగిలిన ఆయిల్లో మనం క్రష్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఆనియన్స్, 5 పచ్చిమిర్చి క్రష్ చేసినవి ఈ ఆయిల్లో వేసి వేపుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వీటిని పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలండి. pithala pulusu కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. వీడియో కొంచెం షేక్ అవుతుంది, ఏమీ అనుకోవద్దండి. ఇంకో చేత్తో పట్టుకుంటూ షూట్ చేస్తున్నాను, అందుకే కొద్దిగా షేక్ అవుతుంది. వేగిపోయినాయండి. అడుగు అంటుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి మనము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ గా అప్పటికప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నది అయితే చాలా బాగుంటుందండి. వేగిపోయిందండి. ఇప్పుడు మనం మసాలా కూడా ప్రిపేర్ చేసుకున్నామండి. ఆ మసాలా కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు అది కూడా వేపుకోవాలి. ఆ మసాలాలో ఏమేమి మిక్స్ చేసుకున్నానో ఇప్పుడు చెప్తానండి, నోట్ చేసుకోండి. ధనియాలు 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర అర టేబుల్ స్పూన్, గసగసాలు 1 టేబుల్ స్పూన్, చెక్క 2 అంగుళాలు, లవంగాలు 10, యాలకులు 3, కొబ్బరి ముక్క పచ్చిది 3 అంగుళాల ముక్క అండి. పచ్చిది లేకపోతే ఎండు కొబ్బరి ముక్క అయినా వేసుకోవచ్చు. అన్ని కలిపి మెత్తగా పేస్ట్ చేసుకొని మనం ఇందులో వేసుకున్నామండి. అది బాగా నూనె బయటకు వచ్చే వరకు వేపుకోవాలండి మసాలాని. అప్పుడు మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. అది కొద్ది పింక్ కలర్ లో కనిపిస్తుంది కదా, అది సైంధవ లవణం అండి. మేము ఎప్పుడు సైంధవ లవణం అయితే వాడతాము, అంటే హెల్త్ కి మంచిదండి. సైంధవ లవణం వాడితే బీపీ ఉన్న వాళ్ళకి మంచిది. ఇప్పుడు టేస్ట్ కి తగ్గట్టు, అంటే మీ స్పైసీనెస్ కి తగ్గట్టు మీరు ఎంత కారం తింటారో దానికి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ కారం వేసుకోండి, తక్కువ తింటే తక్కువ కారం వేసుకోండి. అన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. అడుగంటుతుంది, ఎందుకంటే నేను ఆయిల్ తక్కువ వేసాను. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి పచ్చివాసన పోయే వరకు. ఇలా వేగిపోయిందండి. ఇప్పుడు మనం వేపి పక్కన పెట్టుకున్న పీతలను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. వీడియో అయితే బాగా షేక్ అవుతుందండి, ఇగ్నోర్ చేయండి ప్లీజ్. ఇది ఓల్డ్ వీడియో అండి, అప్పుడు అంటే చాలా రోజులైంది ఈ వీడియో షూట్ చేసి, ఎడిటింగ్ చేయడం లేట్ అయిపోయింది. ఇప్పుడైతే ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. వీడియో చూస్తే షేక్ అవుతుంది, ఏమీ అనుకోవద్దు. అంతా కలిపి వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. తర్వాత మూత తీసి కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. ఒకసారి చూద్దామండి. ఇప్పుడు దగ్గర పడిపోయిందండి. ఇంకొంచెం ఒక 5 మినిట్స్ దగ్గర పడితే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో రుచికరమైన పీతల కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
ఈ రుచికరమైన పీతల కూరను ఇప్పుడైతే వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుందాం. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి మీకు. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఈ పీతల కూర నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం.